హలో హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో నేను ఓన్ హెయిర్ కట్ చేసుకోబోతున్నాను. సో నా ఓన్ హెయిర్ కట్ చేసుకొని చాలా ఇయర్సే అయిపోయింది. ఈ మధ్య ఒక స్ట్రైట్ కట్ లాగా చేసుకున్నాను అనమాట. కానీ స్ట్రైట్ కట్ కాకుండా కొంచెం లేయర్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక న్యూ లుక్ అనేది హెయిర్కి, లైక్ ఒక చిన్న చేంజ్ లాగా అనమాట. సో హెయిర్ అనేది లెంత్ ఉంది కానీ అస్సలకి వెయిట్ లేదు. అందుకని నాకు స్ప్లిట్ ఎండ్స్ లేవు, కానీ ఎండ్స్ చాలా అంటే థిన్గా ఉంది. సో అందుకోసం నేను అంటే స్కిన్ కేర్ అయినా బాగా చేసుకుంటాను, కానీ హెయిర్ కేర్ అస్సలకి అంత తక్కువ. మీరు వీడియోస్లో కూడా చూడొచ్చు, ఎప్పుడో కానీ హెయిర్ కేర్ వీడియో పెట్టాను. సో అందుకని హెయిర్ కేర్ అనేది అంతేం ఉండదు, అందుకే నా హెయిర్ ఇలా ఉంది. అంటే నాకు లెంత్ ఎక్కువ ఇష్టం ఉండదు. సో బేసిక్గా అందుకే నా హెయిర్ కేర్ రొటీన్ కూడా అంత ఉండదు అనమాట, నేను అంత మెయింటైన్ చేయను. సో ఇక్కడ ఫస్ట్ అయితే మీరు హెయిర్ వాష్ చేసుకోండి, కండిషన్ చేసుకోండి, తర్వాతే హెయిర్ కట్ అనేది స్టార్ట్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేయాలన్నా కూడా ట్రై చేయొచ్చు. ఇది కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోయే హెయిర్ కట్ అనమాట. నేను ఇందాక ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఎందుకు అంటే మొత్తం హెయిర్ అంతా ముందుకు తీసి నేను బ్యాండ్ వేసిన తర్వాత మొత్తం స్ట్రైట్గా కనిపించింది అనమాట. అందుకని ఇదేంటి ఇంత స్ట్రైట్గా ఉంది అనిపించింది. సో ఫస్ట్ అయితే మనము హెయిర్ వాష్ కండిషనింగ్ అయిపోయిన తర్వాత చాలా వెట్గా ఉన్నప్పుడు హెయిర్ కట్ అనేది చేయండి. లేదా నాది కొంచెం డ్రై అయిపోయింది, సలూన్కి వచ్చాక చేస్తున్నాను కాబట్టి స్ప్రేతో స్ప్రే చేసుకున్నాను.
అప్పుడు నేను
సో మన హెయిర్ మొత్తం హెయిర్ని ఫ్రంట్కి తీసేసుకొని హెయిర్ బ్యాండ్ టైట్గా వేసుకొని మనము ఎంత లెంత్ కట్ చేసుకోవాలో కట్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక ట్రై చేస్తుంటే కొంచెం లెంతే తీయండి. ఎక్కువ లెంత్ తీస్తే ఏమవుతుందంటే మళ్ళీ దాన్ని అడ్జస్ట్ చేయాలన్నా కూడా కొంచెం కష్టం అవుతుంది కాబట్టి. సో సెకండ్ స్టెప్లో ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇయర్ టు ఇయర్ పార్టిషన్ తీసుకున్నాను. సో మళ్ళీ హెయిర్ బ్యాండ్ అలానే వేసుకొని టైట్గా నెక్స్ట్ మళ్ళీ కట్ చేశాను. అంటే ఇందాక ఎంత హెయిర్ కట్ చేశానో అంతే హెయిర్ మళ్ళీ కట్ చేశాను అనమాట. చేసిన తర్వాత పాయింట్ కట్ అంటారు. ఇప్పుడు నేను చేసింది స్ట్రైట్ కట్ అయిపోయిన తర్వాత పాయింట్ కట్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం లేయర్స్ యాడ్ అవుతాయి మన హెయిర్లో, అంటే ఆ ఎండ్స్లో కొంచెం వెయిట్ తగ్గుద్ది. ఆ వెయిట్ లేదు కదా అనుకోవచ్చు, కానీ ఆ వెయిట్ తగ్గినప్పుడే మనకు లేయర్స్ కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని పాయింట్ కట్ అనేది చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను ఫేస్కి ఆపోజిట్ డైరెక్షన్లో తీసుకొని వెళ్ళి నేను అంటే ఎక్స్ట్రాస్ ఏమైనా అంటే అన్ఈవెన్గా ఉన్న హెయిర్ని కొంచెం ఈవెన్ అవుట్ చేస్తున్నాను. ఈవెన్ చేసి కొంచెం మళ్ళీ పాయింట్ కట్ అనేది చేస్తున్నాను అనమాట ఫ్రంట్లో కూడా. సో 2 స్టెప్స్ అనేది అయిపోయింది. ఇక్కడ మళ్ళీ నేను కొంచెం కొంచెంగా సెక్షన్స్ తీసుకుంటూ నేను మళ్ళీ లెంత్ కట్ చేయట్లేదు, జస్ట్ పాయింట్ కట్ అనేది చేస్తున్నాను. మీరు ఇక్కడ చూస్తే. సో అక్కడ అప్పుడు మనకు ఈవెన్గా అవుతుంది హెయిర్ అనేది, అన్ఈవెన్గా ఉన్న హెయిర్ కూడా నీట్గా అవుతుంది. ఎందుకంటే మనమే ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అటు ఇటుగా వస్తుంది హెయిర్ కట్ అనేది. సో 2 స్టెప్స్ ఫినిష్. అండ్ ఇంకా మనకు ఫ్రంట్ బ్యాంగ్స్ లాగా, అంటే మరీ ఎక్కువ కాదు, చిన్ వరకే నేను లెంత్ తీసుకుంటున్నాను, కొంచెం తీసుకొని హెయిర్ని. సో ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం హెయిర్, ఇందాక తీసుకున్నంత హెయిర్ కాదు కానీ మన చిన్ వరకు చేసుకోవచ్చు. అండ్ ఇంకా మీకు ఫ్రంట్ సెక్షన్ అంటే షార్ట్ బ్యాంగ్స్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట, ఈజీగానే చేసుకోవచ్చు. సో అయిపోయిన తర్వాత మన హెయిర్ కట్ అనేది ఫినిష్ అయింది. ఇప్పుడు చూస్తే లైట్గా లేయర్స్ అనేది కనిపిస్తుంది. యాక్చువల్గా హెయిర్ కట్ అనేది ఎప్పుడు మనకు తెలుస్తుంది బాగుందా లేదా అనేది. మనము అంటే బ్లో డ్రై బాగా చేసుకున్న తర్వాతే, బ్లో డ్రైలోనే మన హెయిర్ కట్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ నేను సెక్షన్స్గా డివైడ్ చేసుకున్నాను. సెక్షన్స్గా డివైడ్ చేసుకొని బ్లో డ్రై నేను ఎక్కువ టైం ఏం తీసుకోవట్లేదు. యాక్చువల్గా నేను హెయిర్ కట్ బ్లో డ్రైకి ఎంత టైం పట్టిందంటే జస్ట్ 15 మినిట్స్ పట్టిందనమాట. ఇక్కడ నా హెయిర్ నేను వాష్ ఇంకా కండిషన్ అయింది కాబట్టి చాలా స్ట్రైట్గానే ఉంది. సో అంత ఎక్కువ టైం తీసుకోలేదన్నమాట. సో అందుకని ఫ్రంట్ సెక్షన్లో ఇక్కడ చేస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు బ్లో డ్రయర్తో చేసినా లేకపోతే ఇప్పుడు బ్లో డ్రై బ్రషెస్ వస్తున్నాయి కదా, సో వాటిలతో చేసుకున్నా కూడా ఫస్ట్ ఇన్వర్డ్స్లో చేయండి, తర్వాత అవుట్వర్డ్స్లో చేయండి. అప్పుడే బౌన్సీగా కనిపిస్తుంది హెయిర్ అనేది.
నేను
ఆ హెయిర్ బ్రష్ని అలా ఉంటుంది.
కూడా
ఇక్కడ రోల్ చేసి నేను క్లిప్స్ పెడుతున్నాను. కాసేపు తర్వాత అన్ని క్లిప్స్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రంట్ సెక్షన్లో ఓపెన్ చేద్దామని చెప్పేసి. సో ఇక్కడ అన్ని
నేను అనేది తీసేసి
ఫ్రంట్ సెక్షన్లో ఓపెన్ చేసి కోమ్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఓపెన్ చేస్తాను.
నేను
సో చూస్తే మీకు లేయర్స్
కనిపిస్తుంది ఇక్కడ మనకు తెలిసిపోతుంది.
హెయిర్ కట్ బాగా చేస్తాను అనమాట. సో ఇక్కడ చూస్తే లేయర్స్ అనేది బాగా కనిపిస్తుంది. అండ్ ఇంకా నా హెయిర్కి ఒక న్యూ లుక్ కూడా వచ్చేసింది. సో నేను అనుకున్నదే హిట్ అయ్యాను అనమాట. బాగానే వచ్చింది. అన్ని లేయర్స్ కాకపోయినా లైట్గా మనము ఏమైనా బనానా క్లిప్స్ లాంటివి పెట్టుకున్నా లేకపోతే హెడ్ బ్యాండ్ ఊరికే హెయిర్ బ్యాండ్ వేసేసుకున్నా కూడా చాలా బాగా లేయర్స్ కనిపిస్తాయి. ఫ్లాట్గా చాలా స్ట్రీట్గా ఉంటే నాకు అంత నచ్చదనమాట. నా హెయిర్ కూడా ఎక్కువ ఏం పోలేదు, తక్కువనే తీసాను కాబట్టి. సో చూపిస్తాను చూడండి, ఇక్కడ లేయర్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా, చాలా లైట్ లేయర్స్, ఎక్కువ లేయర్స్ ఏమో లైట్ లేయర్స్ అనేది కనిపిస్తుంది. అసలే హెయిర్ ఫాల్ ఉంది కాబట్టి సో అందుకని ఇంకైనా హెయిర్ కేర్ అనేది స్టార్ట్ చేయాలి, లేకపోతే ఇది కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం హెయిర్ కేర్ అనేది తీసుకుందాం. నేను హెయిర్ కేర్ తీసుకున్నప్పుడల్లా వీడియోస్ చేస్తాను. అండ్ ఇంకా ఫేషియల్స్ లాంటివి చేసుకున్నప్పుడల్లా కూడా వీడియోస్ అనేది చేస్తాను. నా లుక్ అయితే నాకు నిజంగా చాలా అంటే చాలా నచ్చేసింది. చాలా I love my hair అనిపిస్తుంది ఇప్పుడైతే. నాకు హెయిర్ కట్స్ అంటే చాలా ఇష్టం. షార్ట్ హెయిర్లో కూడా నాకు చాలా ఇష్టం అనమాట. బిఫోర్ కొన్ని ఇయర్స్ ముందు వరకు కూడా నాకు షార్ట్ హెయిర్ నేను మెయింటైన్ చేసేదాన్ని. షార్ట్ హెయిర్ ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం బాగా కేర్ తీసుకోవచ్చు, చాలా మంచి హెయిర్ కేర్ రొటీన్ అనేది పెట్టుకోవచ్చు, మంచి మంచి ప్రోడక్ట్స్ అనేవి కూడా యూస్ చేయొచ్చు. సో ఇదైతే నా న్యూ హెయిర్ కట్. నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.